హాయ్ ఫ్రెండ్స్, తెలుగు సంవత్సరంలో వచ్చే తొలి మాసం ఏదో మీకు తెలుసా? అదేనండి చైత్రమాసం. ఈ నెలలోనే వసంత ఋతువు ప్రారంభం కావడంతో చెట్లు చిగురించి పూత పూయటం మొదలవుతుంది. అందుకే ఈ వసంత శోభను చూడటానికి మాకు దగ్గరగా ఉన్న అనంత పద్మనాభ స్వామి స్వయంభుగా వెలిసిన పద్మనాభం మరియు పరిసర ప్రాంతాలను వీక్షించి పరవశించాను. మీరు కూడా చూసి ఆనందించండి. అనంత పద్మనాభ స్వామి అంటే కేరళ వెళ్ళారు, కొంచెం ఆగండి. నేను వివరిస్తున్నది మన విశాఖపట్నంకి దగ్గరగా ఉన్న ఏరియా గురించి. అక్కడికి ఎలా వెళ్ళాలి అని ఈ వీడియో చివరి డిస్క్రైబ్ చేశాను. Before going to detailed video, please like and subscribe my channel for health with nature. చరిత్ర ప్రసిద్ధ స్థలం పద్మనాభం. సుందర సాగర తీర నగరం విశాఖపట్నానికి సుమారు 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న పద్మనాభంలో తల్లి కుంతీదేవితో పాటు పంచపాండవులు వనవాస కాలంలో కొంతకాలం ఇక్కడ నివసించారని స్థానిక పురాణంలో ఉంది. ఈ సమయంలో నిత్య పూజల నిమిత్తం వారు విగ్రహ రూపంలో ప్రతిష్ఠించుకున్న శ్రీ మహావిష్ణువు నేడు శ్రీ కుంతీ మాధవస్వామిగా పూజలు అందుకుంటున్నారు. పక్కనే ఉన్న కొండ మీద స్వయం వ్యక్త శ్రీ అనంత పద్మనాభస్వామి కొలువై ఉంటారు. పర్వత పైభాగానికి వెళ్ళటానికి మెట్లు మార్గం మరియు రోడ్డు మార్గ సదుపాయం ఉన్నది. మనం సరాసరి కార్ లేదా బైక్తో రోడ్డు మార్గంలో చాలా అందమైన ప్రకృతి వడిలో ప్రయాణం చేస్తూ మనం కొండపైకి చేరుకోవచ్చు. ఇక మీరు మెట్ల పైన ఎక్కగలను అనుకుంటే మెట్ల మార్గం కూడా చాలా బాగుందండి. ఇది అంతా రాతి కట్టడం. సుమారు 1200 మెట్లు ఉన్నాయి. వెళ్ళి వచ్చే మార్గం మధ్యలో చుట్టూ అన్ని చక్కని పంట పొలాలు, తోటలు, కొండలు, గోస్తని నది ప్రవాహం, ఇంకా చెప్పనవసరం లేదండి. ప్రకృతి మొత్తం ఇక్కడే ఉంది. ఈ ప్లేస్ విజిట్ చేస్తే మనకు ఖచ్చితంగా mind relaxation, refreshment and improve our health. ఒక అద్భుత పురాతన ఆలయ సందర్శన భాగ్యం కూడా మనకు కలుగుతుందండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా బాగుంది నేచర్ అంతా కూడా. ఎట్ ప్రజెంట్ మాత్రం కొండపైన ఉన్న టెంపుల్ రెనోవేషన్ వర్క్స్ జరుగుతుంది. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే గనక కనుక్కొని మీ జర్నీ టైంలో ప్రయాణం చేయవచ్చు. Please visit, enjoy the nature and improve your health. ఈ place Vizag to Vizianagaram via Simhachalam, Kothavalasa road వెళ్ళవచ్చండి. లేదా మధురవాడ, ఆనందపురం నుంచి వెళ్ళవచ్చు. మీ నేచర్ లవర్.